హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? మనకి నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. ఈ రోజుకి సిక్స్ డేస్ అనమాట. సో మనకి ఈరోజు లలితా త్రిపుర సుందరీ దేవి అలంకరణ అండి. అందుకని ఈరోజు టెంపుల్లో అయితే అన్నప్రసాద కార్యక్రమం అనేది చేశారండి. ఎలా చేశారు ఏంటి, అక్కడ భవానీలందరూ కూడా మాలలు వేసుకున్నారండి. వాళ్ళందరూ కూడా అమ్మవారికి అన్నప్రసాదం అనేది ఎలా సమర్పించారు ఏంటి చూశారు కదా. ఇలా వాళ్ళు డ్యాన్సులు చేసుకుంటూ అమ్మవారి భజనలు కీర్తనలు చాలా బాగుందండి. టెంపుల్లో మీకు మొత్తం నేను చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. చూశారు కదండి, ముందుగా అయితే మేము టెన్ ఓ క్లాక్ అయితే టెంపుల్కి వచ్చామండి. అప్పటి నుంచి మనకి కుంకుమార్చనలు అయితే జరుగుతాయండి. రోజు ఏ రోజు ఏ అమ్మవారి అలంకరణ ఉంటే ఆ అమ్మవారి కుంకుమార్చనలు అయితే జరుగుతాయన్నమాట. కుంకుమార్చన అయిపోయిన తర్వాత మనకి అప్పటికి అక్కడ భోజనాలు అయితే రెడీ అయిపోయాయండి. తర్వాత అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చారు. ఫస్ట్ పక్కన మనకి నల్లపోచమ్మ ఉంటారండి, గ్రామదేవత అమ్మవారి దగ్గర. అలాగే శివయ్య కూడా ఉంటారు, విఘ్నేశ్వరుడు, శివయ్య, అలాగే సుబ్రహ్మణ్య స్వామి పడగల దగ్గర అంతా నైవేద్యం సమర్పించారనమాట. అంటే వండిన తర్వాత అన్ని రకాలు ముందుగా అమ్మవారికి సమర్పించాలి కదా, అలా అందరి దేవతల దగ్గరికి తీసుకెళ్లారు. ఇలా భవానీ మాల దీక్ష తీసుకున్న వాళ్ళందరూ కూడా తల మీద ఆ అమ్మవారి అన్నప్రసాదం అనేది పెట్టుకొని వాళ్ళు పాటలు పాడుతూ డ్యాన్సులు వేసుకుంటూ అలా అమ్మవారి దగ్గరికి తీసుకొస్తే అయ్యగారు ఆ నైవేద్యాన్ని అనేది సమర్పిస్తారనమాట. అలా అమ్మవారికి సమర్పించిన నైవేద్యాన్ని తీసుకెళ్ళి అక్కడ భోజనాలు అయితే ఉన్నాయి కదా, వాటిల్లో కలుపుతారండి. అప్పుడు అందరికీ అమ్మవారి ఎంగిలి చేసిన ప్రసాదం అనేది ప్రతి ఒక్క భక్తుడికి భక్తురాలికి అనేది దక్కుతుంది కదా. సో అలా చేస్తారనమాట. సో అలా అన్నప్రసాద కార్యక్రమం అయితే అక్కడ స్టార్ట్ అవుతూ ఉందండి. ఇక్కడ మేమందరం ఈరోజు లలితా సహస్రనామం చేస్తే టెంపుల్లో చాలా మంచిదని చెప్పేసి అక్కడ వచ్చిన భక్తులందరి చేత అయ్యగారు అయితే లలితా సహస్రనామం వచ్చిన వాళ్ళందరూ చదవండి అమ్మా అని చెప్పారు. అది చాలా ఉంటుంది కదండి. సో దానికి మాకు కొంచెం టైం అయితే పట్టిందనమాట. ఆ తర్వాత హారతి ఇచ్చేసారండి అందరికీ. నైవేద్యం పెట్టేశారు కదా అమ్మవారికి, హారతి ఇచ్చేశారు. నెక్స్ట్ అయితే ఇంకా మేము భోజనాలు తినే దగ్గరికి అయితే వచ్చేసామండి. చూశారు కదా, చాలా రకాలైతే చేశారండి. రెండు వేల జనం పైగా, అంటే రెండు వేల మందికి పైగా చేశారనమాట. ఇది మా మా ఇంటికి దగ్గరలో ఉంటుందండి ఈ టెంపుల్. మహంకాళి అమ్మవారు, అలాగే నల్లపోచమ్మ తల్లి ఉంటారు గ్రామదేవత, అలాగే మహంకాళి అమ్మవారు ఉంటారు. పక్కన శివాలయం, చిన్న శివలింగం కూడా ఉంటుంది. అలాగే పడగలు, నవగ్రహాలు అన్నీ ఉంటాయన్నమాట. మాకు దగ్గరగా ఉంటుంది. సో చూశారు కదండి, ఇలా చాలా రకాలైతే చేశారండి. వైట్ రైసు, బగారన్నం, సాంబారు, పప్పు, పచ్చడి, అలాగే కేసరి, ఆలు మసాలా కర్రీ, ఇట్లా చాలా రకాలు రెండు వేల మంది పైగా చేశారు. చూశారు కదా. ఇంకా లక్కగా ఏంటంటే అప్పటిదాకా వర్షం పడిందండి, అప్పుడే ఆగిపోయిందనమాట. ఇంకొకటి అండి, ఈ ఇయర్ మనకి పదకొండు రోజులు వచ్చాయండి నవరాత్రులు. ఈసారి మనకి ఎప్పుడూ తొమ్మిది రోజులే ఉంటాయన్నమాట. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మనకి చండీ అమ్మవారు అలాగే కాత్యాయని అమ్మవారు కూడా యాడ్ అయ్యారన్నమాట. సో ఇంకా అది మనకి మంచికి అని అనుకోవాలన్నమాట. సో చూశారు కదా, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.